హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో తోటకూర మెదిపి తాలింపు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఇలా చేస్తే మాత్రం తోటకూర ఇష్టపడని వారు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా తోటకూరను తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎనిమిది చిన్న కట్లు తోటకూర తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు, సన్నగా కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందు వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసం కొద్దిగా దగ్గరికి వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. కట్ చేసుకున్న తోటకూరని కుక్కర్లో వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాను కూడా వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్నర వరకు కారం వేసాను. చిన్న టీ తాగే గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. అంతా ఒకసారి కలిపి కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత కుక్కర్ మీద మూత తీసుకోవాలి. చూసారు కదా, తోటకూర అయితే మనకి కరెక్ట్గా ఉడికింది. ఇలా మెత్తగా ఉడికిన తోటకూరలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను అర స్పూన్ కల్లుప్పు వేసాను. కల్లుప్పు వేసిన తర్వాత అంతా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తోటకూరలో మనం ఉడికించుకున్న చింతపండు రసం వేసుకోవాలి. పులుపుకి సరిపడా వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి సాల్టు, పులుపు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే సరిపడా సాల్టు, పులుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం మెదుపుకున్న తోటకూరకి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సగానికి కట్ చేసుకున్న ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో మనం మెదుపుకున్న తోటకూరను కూడా వేసుకోవాలి. తోటకూర అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతేనండి, తోటకూర మెదిపి తాలింపు అయితే రెడీ అయిపోయింది. తోటకూర ఇష్టపడని వారు కూడా ఇలా తోటకూర మెదిపి తాలింపు చేస్తే మాత్రం చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ తోటకూరని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. నోటికి పుల్లగా ఎంతో రుచిగా ఉండే తోటకూర మెదిపి తాలింపు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా తోటకూర మెదిపి తాలింపు పెట్టుకున్నప్పుడు రైస్లోకి నంచుకోవడానికి వడియాలు లేదంటే ఊరమిరపకాయతో చాలా బాగుంటుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.